అట్లయితే మే 13వ తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? ఒకవేళ సంక్షేమం అభివృద్ధి అందుకుంటే మీరు ఏం అందుకున్నారు?
మేమా టిడ్కో ఇల్లు అందుకున్నాము.
ఓకే
జగనన్న విద్యా దీవెన అందుకున్నాం.
ఓకే మేడం, ఒక పక్క చూసుకుంటే ఒక పక్క విద్యా దీవెన అని చెప్పి అమ్మఒడి అని చెప్పారు, 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 18,000 అన్నారు.
అలాగే అమ్మఒడి పన్ని అన్నీ బాగానే పడినాయి.
ఓకే
కొంచెం ఏంటంటే రోడ్లు అవి కొంచెం బాగాలేదు.
ఓకే మేడం, మరి చూసుకుంటే ఈయన ప్రవేశపెట్టిన విద్యా కల్పన ఎలా ఉంది? ఇక చదువు కూడా మారిపోయింది అంటున్నారు అంతకుముందు చూసుకుంటే.
చదువు బాగానే ఉంది, స్కూళ్ళు బాగానే ఉన్నాయి, నీట్గా బాత్రూములు కానీ స్కూళ్ళు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
Okay okay ఓకే
ప్రస్తుతానికి పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు చదువు కంప్లీట్ అయిపోయింది కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు వేపిస్తే అదే మాకు కోరుకుంటున్నాము.
ఓకే ఓకే
మున్సిపాలిటీ తరఫున అయితే మాకు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాము అవుట్సోర్సింగ్, వాళ్ళకి పర్మనెంట్లు కూడా చేయలేదు.
ఓకే. మరి ఈ నియోజకవర్గం చూసుకుంటే ఇద్దరున్నారు మేడం, మరి జావలమూడి వచ్చింది.
ఇద్దరున్నారు, మరి ఎవరు వచ్చినా చేయట్లేదు మాకు.
ఓకే ఓకే
మరి ఈసారి ఎలాగుంటుందో తెలీదు, మరి ఎవరు చేయాలనుకుంటే వాళ్ళు ఈసారి మళ్ళీ వస్తారు.
okay ఓకే ఓకే. ఒక పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాదే గెలుపు అంటున్నారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు మాదే గెలుపు అంటున్నారు. ఎవరు వస్తే బాగుంటుందని మీ అవగాహన?
మా ఇవి చెప్పలేము, ఓపెన్ చెప్పలేమండి ఈ ప్రస్తుతానికి.
ఇంకా ఎక్కువ సంక్షేమం ఎవరు ఇస్తారంటారు? ఓకే
ఎవరొచ్చినా మాకు మేలు చేయాలనే కోరుకుంటున్నాం కానీ ఏమీ లేదు ఇంకా.
ఓకే ఓకే. మరి ఈ నియోజకవర్గంలో నాని గారు, వెనిగండ్ల రాము గారు ఈసారి కొత్తగా వచ్చారు, ఎలా ఉండబోతుంది?
దానికి
మీకు ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరు ఉంటారు?
ఇటు నానిగారు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తగా వచ్చారు కాబట్టి వెనిగండ్ల రాము గారు, ఇద్దరూ కొంచెం సపోర్ట్గానే ఉంటున్నారు ప్రస్తుతానికి.
Okay okay ఓకే
ఈ ఏంటంటే ఇదే కదా ఫస్ట్ టైం వెనిగండ్ల రాము గారు వచ్చింది, ఆయనది కూడా మనం చూడాలి కదా.
ఓకే ఓకే. ఉన్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఇంకా 11 రోజుల వ్యవధి మట్టుకే ఉంది. ఎక్కడికక్కడ చూసుకున్నట్లయితే ఎవరు మేనిఫెస్టోలతో వాళ్ళు ముందుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఈసారి ఏపీలో ఎలా ఉండబోతుంది సార్? ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అవుతుందంటారు, ఏమైనా చేంజెస్ ఉన్నాయంట?
ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అయ్యిద్ది బాస్.
ఓకే సార్, కొంత విశ్లేషణ దానిపై.
దాదాపుగా 120 నుంచి 130 లోపు వస్తాయి కంపల్సరీగా.
Okay
మన గుడివాడ కనుక చూసుకుంటే వైసీపీ రావటానికి ఒక 10,000 మెజార్టీతో, అంటే పోటాపోటీగా ఉంటుంది ఇక్కడ.
okay
అంటే ఇక్కడ తెలుగుదేశం నాయకత్వం కొద్దిగా డల్ అయింది, గడిచిన ఒక వారం నుండి డల్ అయింది.
okay sir.
కాబట్టి ప్రజల్లో కూడా వైసీపీ అంటే కొద్దిగా నమ్మకం ఏర్పడింది.
Okay
అంటే రీసెంట్గా మనం ఈ మేనిఫెస్టోలో ఇద్దరే చూసుకున్నట్టయితే సేమ్ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉన్నాయో అయ్యే పథకాలు మళ్ళీ ఇతను ఇంక్రీజ్ చేసి పంపిస్తానని అంటున్నాడు.
okay
మరి అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ సపోజ్ 1,20,000తో కంప్లీట్ అయిపోయేది ఆ పథకాల ఖర్చు. ఇప్పుడు 1,77,000 కోట్ల ఖర్చుతో మన తెలుగుదేశం గవర్నమెంట్ చేస్తానంటుంది.
okay
అంటే అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఈ పథకాలనేమో వద్దు అవి మంచి కాదని చెప్పేసి అన్నది, సేమ్ అదే పథకాలను మళ్ళా తెలుగుదేశం గవర్నమెంట్ telugu desam party వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరిచారు. కాబట్టి జనాలు ఏమన్నా తెక్కలోళ్ళేం కాదు, తెలుగు వాళ్ళు. కాబట్టి మరి ఏ గవర్నమెంట్లో లబ్ధి ఎక్కువ పొందామని చెప్పి చూసుకున్న తర్వాతనే వాళ్ళు వేస్తారు.
సార్, ఒక పక్క చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఇద్దరు ఉన్నారు సార్. ఒకవేళ ఎక్కువ ఎవరు పరిచయం అంటే కొడాలి నాని గారు అందరికీ తెలిసింది.
ప్రజలకి నాని గారు బాగా పరిచయం, కొడాలి నాని బాగా పరిచయం. ఎందుకంటే దాదాపు 20 ఇయర్స్ నుంచి ఆయన పొలిటికల్ లైఫ్ ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు కూడా మర్యాదగా పలకరిస్తాడు, ఏదన్నా అవసరం ఉందంటే చేస్తాడు. రీసెంట్గా 2-3 ఏళ్ల క్రితం తెలుగుదేశం ర్యాలీ పెట్టినప్పుడు వాళ్ళ కుర్రోళ్ళు ఇద్దరు దెబ్బలు తగిలితే ఇతనే తీసుకొని వెళ్ళిపోయి ఇక విజయవాడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంటే అట్లాంటి అంటే వెళ్ళిన వాళ్ళని కాదనకుండా ఏదో ఒకటి చేస్తాడు అనేటువంటి నమ్మకం లోకల్ పీపుల్గా ఉంది.
Okay okay sir.
అంటే ఇంకా తెలుగుదేశం పార్టీ పరంగా చూసుకుంటే అతను పనికిరాడని చెప్పేసి అనుకుంటారు, కానీ జనరల్గా ఉండేటువంటి టాక్ మాత్రం ఆయన పర్లేదు, ఇబ్బంది ఏం లేదని అని అనుకుంటున్నారు.
సార్, ఒక ఈ ఉమ్మడి పొత్తు ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారు ఈసారి?
ఉమ్మడి పొత్తు ప్రభావం కొద్దిగా డౌట్ఫుల్గానే ఉంది బాస్. ఎందుకంటే BJP వాళ్ళు కూడా వైసీపీకి వేయటానికి అవకాశం ఉంది.
Okay sir. Okay
ఎందుకంటే ఇక్కడ అంతకుముందు మురళీకృష్ణ అని వీళ్ళు ఉండేవాళ్ళు జనసేన, ఆయన కూడా పక్కకు వచ్చేసాడు ఈ మధ్యకాలంలో.
okay
మరి అతని ఇన్ఫ్లుయెన్స్ కూడా ప్రజల మీద ఉంటుంది, కొద్ది గొప్ప ఉంటుంది. కనీసం ఒక 1000 ఓట్లు చేల్చడానికి కూడా అతనికి అవకాశం ఉంది.
okay okay
కాబట్టి కొద్దిగా మంచి నాయకులు జనసేన నుంచి బయటకు వచ్చేసారు గుడివాడలో కూడా, అంటే సరైన ప్రాతినిధ్యం లేదని.
okay సార్, మరి ఈసారి చూసుకుంటే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎటువైపు ఉన్నారంటారు సార్ ఒక రఫ్గా?
విద్యార్థులు అంటే ఓట్లు లేని వాళ్ళు అయితే జనసేనకి వెళ్ళి ఉన్నారమ్మా.
ఓకే
కారణం ఏంటంటే జనరల్గా సినిమా యాక్టర్ కాబట్టి అతను ఫాలోయింగ్ ఉంటుంది. అలాగనే ఓటున్నటువంటి వాళ్ళైతే కనుక కొద్దిగా ఆలోచించి తెలుగుదేశం కానీ లేకపోతే వైసీపీకి కానీ వేయటానికి అవకాశం ఉంది.
okay
ఇక్కడ సపరేట్గా ఒక కమ్యూనిటీ, బలమైనటువంటి కమ్యూనిటీ ఒకటి ఉంది, అంటే ఆర్థిక పరంగా కమ్యూనిటీ. వాళ్ళైతే కనుక వాళ్ళ ఫ్యామిలీ భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకొని ఇతను మనవాడే అతను మనవాడే కాబట్టి చెరుసాగం వేసుకుందాం అనేటువంటి సంస్కృతి గుడివాడలో ఉంది, మొదటి నుంచి ఉంది, ఇప్పుడే కాదు.
okay sir. Okay
కాబట్టి వాళ్ళది అంతా డిసైడింగ్ ఫ్యాక్టర్గా వాళ్ళు అనుకుంటారు. అంటే వాళ్ళకి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళ పనులు అవుతాయి. కానీ బడుగు బలహీన వర్గాల వాళ్ళ ప్రజలు మాత్రం కొద్దిగా ప్రాబ్లంగానే ఉంటుంది.
okay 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 sir. Okay
అక్కడ ఈ ఎస్సీలు ఎస్టీలు కానీ లేకపోతే బీసీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్స్ అండి ఇక్కడ గుడివాడలో. ఎందుకంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది, అలాగనే స్త్రీల జనాభా కూడా గుడివాడలో ఎక్కువ, స్త్రీ ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది ఇక్కడ.
okay sir. Okay sir. Okay
కాబట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. వాళ్ళు ఎందుకు డిసైడ్ చేస్తారంటే ఇప్పుడు జగన్ పథకాలన్నీ కూడా వాళ్ళకి ఎక్కువగా లబ్ధిదారులు కాబట్టి దాదాపుగా 70% వైసీపీకి వస్తుంది, 30% తెలుగుదేశానికి వస్తుంది.
okay okay so
టోటల్గా మనం గుడివాడ చూసుకుంటే ఒక 10,000 మెజార్టీతో వైసీపీ రావడానికి అవకాశం ఇక్కడ ఉంది.
okay sir.
Okay.
సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. ఈసారి ఏపీ వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది సార్? ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అవుతుందంటారు, ఏమైనా చేంజెస్ ఉన్నాయంటారు?
చేంజ్ చేసే ఉన్న గవర్నమెంట్లో అందరు లబ్ధి పొందిన వాళ్ళే.
ఓకే, అంటే అనూహ్యంగా అక్కడ కాంగ్రెస్ రావడం జరిగింది, అలా మార్పు చేర్పులు ఏమైనా ఉండొచ్చు?
కాంగ్రెస్ అంతా పిచ్చ ప్రమాది
ఓకే ఓకే బాబాయ్ గారు, మరి చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం జగన్ గారు అంటున్నారు, అభివృద్ధితో పాటు ఉద్యోగ కల్పన, IT ఇండస్ట్రీలు, తర్వాత ప్రథమంగా విద్యార్థులు పెద్దపీట అని ఈయన అంటున్నారు. ఎవరి మేనిఫెస్టోలు వాళ్ళు విడుదల చేశారు సార్. ఈసారి ఎలా ఉండబోతుంది సార్ వచ్చే?
అని చెప్పింది చేస్తాడండి.
ఓకే, మరి గత 5 సంవత్సరాలు చూసారు, ఈ 5 సంవత్సరాలు చూసారు, వ్యత్యాసం ఎలా ఉంది?
చేయగలిగిందే చెప్తాడు, చేసేదే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే ఓకే సార్, మరి చూసుకుంటే గుడివాడలో ఇద్దరు ఉన్నారు, ఓ పక్క నాని గారు, ఓ పక్క వెనిగండ్ల రాము గారు. ఏదైనా సమస్య వస్తే అత్యంత చెరువులు ఎవరు ఉంటారు సార్?
నాని గారే.
ఓకే. మరి చూసుకున్నట్లయితే ఈ ఉమ్మడి పొత్తు ఏదైతే ఉందో దీంతో ఏదన్నా ఓటింగ్ శాతం పైన ప్రభావం ఉందంటారు ఈసారి?
మెజార్టీ తగ్గినా నాని గారి గెలుపు ఖాయం.
ఓకే ఓకే మరి చూసుకున్నట్లయితే సార్ ఒక పక్క why not 175 అని ఇంకా జగన్ గారు అంటున్నారు, ఎన్ని రావచ్చు అంటారు?
వస్తుంది. Why not 175 అంటున్నాడు.
ఓకే.
ఆయన జగన్ గారు గెలిచిన కొత్తలో కూడా కరోనాతో జాసేవనం చేయాలన్నారు, ఆయన పిచ్చోడు అన్నారు.
అవును సార్. ఓకే.
అట్టాగే జాసేవనం చేశారు.
అవునవును అవును.
చేశారా? Why not 175 అంటంలో తప్పేం లేదు.
ఓకే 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 సార్, మరి చూసుకున్నట్లయితే ఈసారి విద్యార్థులు, యువత, నిరుద్యోగులు ఎటువైపు ఉన్నారండి?
చేసిన అభివృద్ధి గెలిపిస్తుంది. అటు ఇటుగా ఉండరు.
ఓకే. సో ఇప్పుడు సంక్షేమంకి పెద్దపీట వేస్తారా, ఉద్యోగ కల్పనతో పాటు సంక్షేమానికి పెద్దపీట వేయాలంటారు?
అంటే
జనరల్గా అంటే ఈయన ఒక సంక్షేమంతో పెద్దపీట వేశానంటున్నారు జగన్ గారు, ఉద్యోగాలు ఇండస్ట్రీలతో పాటు సంక్షేమం అంటున్నారు ఈయన.
ఎవరు అన్నీ చెప్తున్నారు, రావట్లేదుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు అన్నీ బొల్లి కబుర్లే.
Okay ఓకే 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 సార్, ఫైనల్గా చూసుకుంటే మనకున్న ప్రథమంగా రెండు గుర్తులు ఉమ్మడి పొత్తుతో కలిపినప్పటికీ ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. ఏపీ వ్యాప్తంగా ఏది హవా చాటిద్దని ఒక అవగాహన.
ఏపీ వ్యాప్తంగా 103, 104 సీట్లతో పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి విజయడంకా మోగిస్తారు
ఓకే ఓకే సార్. ఓకే. సో ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
నాని గారు.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. అనూహ్యంగా తెలంగాణలో వచ్చిన మార్పుల్లాగా ఇక్కడ కూడా గవర్నమెంట్ మారుతుందంటారు, ఉన్నదే కంటిన్యూ అవుతుంటారు?
ఉన్నదే కంటిన్యూ అయిద్దండి.
కొంత విశ్లేషణ దానిపైన ఎలా ఉంది, ఏంటి మంచి చెడు దానిపైన?
ఈ పార్టీ పర్లా మా వరకు ఉపయోగపడింది.
ఓకే. సంక్షేమం అభివృద్ధి ఎలా ఉంది సార్, కొంచెం దాని గురించి.
అన్న అమ్మఒడి వేసాడు, 45 ఏళ్ళకి డబ్బులు వేసాడు, పింఛనీళ్ళు వచ్చినాయి.
ఓకే ఓకే ఓకే
ఈ రెండు ఈయన పార్టీ ఆగిపోయి పింఛనీళ్ళు రాలే, ముసలాళ్ళు ఇబ్బంది పడుతున్నారు బాగా.
ఓకే ఓకే సార్, మరి చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం నా ఎజెండా అని జగన్ గారు అంటున్నారు, అభివృద్ధి కల్పనతో పాటు ఉద్యోగాలు ఇండస్ట్రీలు అని చంద్రబాబు గారు అంటున్నారు.
అది డెవలప్ చాలా చేశాడండి.
ఈ వ్యత్యాసం ఎలా ఉంది సార్?
అంటే ఉద్యోగాలు తాకి మన దాంట్లో ఏమున్నాయి, మన ఆంధ్రాలో ఏమైనా ఉన్నాయా?
ఓకే.
ఫ్యాక్టరీలు అన్నీ కట్టారు, అవి తీసి ఇటు పెట్టమని ఉద్యోగాలు ఇస్తారు.
ఓకే బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి పొత్తు, ఈ ఉమ్మడి పొత్తు ఎలా అయితే ఉందో మొత్తం ముగ్గురు కలిసి ఒకేసారి రావడం జరిగింది. ఎవరు మేనిఫెస్టోలో వాళ్ళు ప్రకటించారు, రీసెంట్గా ఇవాళ కూడా మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. ఎలా ఉన్నాయి అంటే ఈసారి పథకాలు ఇంకా ఎక్కువ పెంచిస్తామంటున్నారు, మరి ఎలా ఉండబోతుంది ఏంటి?
ఏమన్నా జగన్ గారు వస్తే ఉన్నా ఇస్తాడు, కొత్త వస్తే పెంచుతా అంటున్నారు, పెంచుతారో లేదో తెలియదు మాకు.
ఓకే. ఓకే. మరి చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు సార్, ఒకళ్ళు నాని గారు, ఇంకొకళ్ళు వెనిగండ్ల రాము గారు.
అది
మీకు ఇంతకుముందు నాని గారు తెలిసిన విషయమే. ఈసారి ఈయన ఎలా ఉన్నారు? ఈ సమస్య వస్తే ఎవరు అత్యంత చేరువలో ఉంటారు ఇక్కడ?
మాకు నాని గారు ఉపయోగపడ్డాడు, మాకు చేస్తాడు.
Okay okay ఓకే
రాము గారు కొత్తగా వచ్చాడు, ఆయన ఏం చేస్తారో మాకు తెలియదు.
ఓకే సార్, మరి చూసుకుంటే మనకు ఉన్నాయి ప్రథమంగా రెండు గుర్తులే, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. ఏపీ వ్యాప్తంగా ఎలక్షన్స్ తర్వాత ఏది హవా చాటబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్యూచర్లో అయితే నాని గారే వస్తాడు, పైన జగనే వస్తాడు.
Okay okay
ఈ కొత్త పార్టీ అంటే మాకు అంత అనుభవం లేదు.
ఓకే ఓకే
ఈ రాము గారు కొత్త క్యాండిడేటు, ఆయన చేశాడు చేయిందని మాకు తెలియదు అనుభవం.
ఓకే okay. So మరి చూసుకుంటే గుడివాడ నియోజకవర్గ ప్రకారంగా ప్రజలు ఎటువైపు ఉన్నారని మీ అవగాహన?
మాకైతే నానిగారు వైపు ఉన్నారు.
Okay okay.